కూడా భయపడుతున్నారు, మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఇస్తారన్న ఓటు? మీరు ఎమ్మెల్యేకి మీ ఎమ్మెల్యే ఓటు అడగడానికి వస్తే, ఎంపీకి ఓటు అడగడానికి మీ ఎంపీ క్యాండిడేట్ పేరు చెప్తే ఆయన నిందితుడు కదా అని ప్రశ్నలు వస్తాయి. మీ ఎమ్మెల్యే క్యాండిడేటే భయపడుతున్నాడు, ఎంపీ కోసం ఎంపీ కోసం ఓట్లు అడిగితే నా ఓట్లే పోతాయేమో అని అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి మీకోసం మీ ఓట్ల కోసమే అడగలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్లా ఓటేస్తారన్నా? ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపిన కేసులో నిందితుడుగా ఉన్నారు. అట్లాంటి వాళ్లకు ఓటేస్తారా? లేదా మీకు అభిమానం ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఆయన కూతురు న్యాయం వైపు ఉంది, ఆమెకు ఓటేస్తారా? నిర్ణయం మీదే, మీరే నిర్ణయించండి. మీకు మీ దగ్గర ఉండి మీ దగ్గర పనిచేసే ఓ మనిషి కావాలా, లేదా మీరు ఓటేసాక గెలిపించుకున్నాక వాళ్ళు ఉంటారో లేదో, జైలుకి వెళ్ళింటారో లేదో అని ఆలోచిస్తూ ఉంటారా? మీకు జైల్లో ఉండే నాయకుడు కావాలా, మీ పక్కన ఉండే నాయకులు కావాలా? మీరే ఆలోచించుకోండి. తర్వాత మీరే నిర్ణయం చేసుకోండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఇది మాకు సమ్మతమే. మీరు బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు అని భావిస్తున్నాను. మీరు న్యాయం వైపు ఉంటారని ఆశిస్తున్నాను. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి అన్న. షర్మిలమ్మను ఆశీర్వదించి దీవించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతిని కలిగించండి అన్న. ఈ ఎంపీ ఓటు మొదటి ఓటు తెల్ల పేపర్లో ఇస్తారు. షర్మిలమ్మది నాలుగో నెంబర్, షర్మిలమ్మది నాలుగో నెంబర్, హస్తం గుర్తు చూడండి అన్న, నాలుగో నెంబర్. పై మూడు ఏ మూడింటికి వేసినా కానీ మీ ఓటు వృధా అయిపోతుంది, లేకపోతే నిందితులకు పోతుంది. మీరు న్యాయం వైపు ఉంటే నాలుగో నెంబర్కు ఓటేసి షర్మిలమ్మని గెలిపించండి. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మను రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఓటేసి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతిని కలిగించండి అమ్మా. జై హింద్.
మన షర్మిల తెలుగు తల్లి గుండె.